ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నా హృదయపూర్వక దీపావళి పండుగ శుభాకాంక్షలండి. ఈ దీపావళి పండుగ మీ జీవితాలలో వెలుగును నింపాలని, ఆరోగ్యం ఐశ్వర్యం ఎప్పుడు ఎల్లప్పుడూ మీతో ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. దీపావళి పండుగ అంటేనే దీపాల పండుగ కదండి. నేనైతే గుమ్మాన్ని మన గడపమ్మనైతే మంచిగా అలంకరించుకొని పసుపు కుంకుమలు అయితే అలంకరించుకొని తోరణాలు అయితే కట్టేసుకున్నానండి. ఆ తర్వాత ఇంకా తులసమ్మను కూడా పూజించుకున్నాను. డోర్కి వచ్చేసి నరదిష్టి తగలకూడదంటే స్వస్తికు, ఓము, త్రిశూలం అయితే మన గంధంతో అయితే పెట్టేసుకొని కుంకుమ బొట్లు పెట్టేసుకోవాలని, నరదిష్టి తగలుకోకుండా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి మీకు ఎలా అనిపించిందో. ఇంకా తర్వాత అయితే ఇంట్లో లక్ష్మీదేవి పూజ కూడా చేసుకున్నానండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ మనపై ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంట్లో అమ్మ పూజ, లక్ష్మీదేవి పూజ చేసుకున్న తర్వాత ఇంకా బయట కూడా దీపాలు అయితే పెట్టేసినానండి. ఇంకా పిల్లలు, ఇంకా నేను, మా హస్బెండ్ అందరం కలిసి కొద్దిసేపు క్రాకర్స్ అయితే కాల్చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారండి దీపావళి పండుగ? దీపావళి పండుగ అంటే అందరికీ చాలా ఇష్టం కదండి. మాకు కూడా చాలా ఇష్టం. మా పిల్లలకైతే ఇంకా చాలా ఇష్టం. అందరి పిల్లలకి ఇష్టం ఉంటుందిలేండి. ఇంకా డిన్నర్కి వచ్చేసి పాయసము, అన్నం, పప్పు అండి. మీరేం స్పెషల్ చేసుకున్నారు దివాళీకి అనేది కామెంట్ చేయండి. అట్లే ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.